ప్రణబ్ ముఖర్జీ గారు ఒక గొప్ప మాట అన్నారు కేసీఆర్ గారిని ఆశీర్వదించి. చంద్రశేఖర్ అంటాడు ఆయన, చంద్రశేఖర్ అంటాడు. చంద్రశేఖర్ నువ్వు అదృష్టవంతుడు అయ్యా, చాలా మంది మా ఇది సాధించాలని కలగా ఒకటి పెట్టుకుంటారు, టార్గెట్ పెట్టుకుంటారు, కానీ నిజంగా నువ్వు అదృష్టవంతుడివి. నీ జీవిత కాలంలో సాధించడమే కాదు, సాధించిన ఆ రాష్ట్రానికి మళ్ళీ సారథ్యం వహించే అవకాశం కూడా, అదృష్టం కూడా నీకే దక్కింది. బాగా పనిచేయండి అని చెప్పి ఆశీర్వాదం ఇచ్చింది. అట్లాగే నాకు బాగా గుర్తున్న ఇంకో సందర్భం, ఆనాడు మా ఎంపీలు కొంతమంది రెండు వేల పదిహేను ఆ సందర్భంలో పదహ పదిహేను పదహారు ఆ సందర్భంలో ఒకసారి ఎంపీలందరినీ తీసుకొని నేను ఏదో ఢిల్లీలో అరుణ్ జైట్లీ గారు అపాయింట్మెంట్ తీసుకుని ఏదో పని మీద పోయినా. ఆయన ఛాయ్ తాపిచ్చి కూర్చోబెట్టి మాతో ముచ్చట పెట్టుకుంటా ఒక మాట అన్నాడు, మీ నిజంగా మీరు అదృష్టవంతులయా తెలంగాణ వాళ్ళు అన్నాడు. ఎందుకు సార్ అంటే, జనరల్గా రాజకీయ నాయకుల్లో రెండు రకాలుగా ఉంటారు. ఒకటి యాజిటేటర్స్, అంటే బాగా లొల్లి పెడతారు, బొబ్బ పెడతారు, విమర్శ చేస్తారు, కొట్లాడతారు, ఏదైనా ఇష్యూ ఉంటే ఫైటర్లు ఉంటారు అన్నట్టు. లేదా రెండోది మంచి పరిపాలకులు ఉంటారు, అడ్మినిస్ట్రేటర్స్ ఉంటారు, మంచి యాజిటేటర్స్ ఉంటారు, మంచి అడ్మినిస్ట్రేటర్స్ ఉంటారు. కానీ నిజంగా మీరు అదృష్టవంతులు, కేసీఆర్ గొప్ప యాజిటేటరు, అంతకంటే గొప్ప అడ్మినిస్ట్రేటర్ వెళ్ళిండు, మీరు చాలా అదృష్టవంతులు అని చెప్పిండు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, మన పాత్ర ప్రత్యేకం, మన మన పార్టీ చాలా భిన్నం మిగతా పార్టీలకు. అధికారమే పరమావధిగా పుట్టిన పార్టీ కాదు, అధికారం కోసమే పుట్టిన పార్టీ కాదు. ఆనాడు కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు రెండు మూడు గొప్ప మాటలు చెప్పినారు. ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు దాకా అందరినీ కలుపుకపోతా, తెలంగాణ కోసం అవసరమైతే బొంత పురుగునైనా ముద్దాడుతా, కుష్టి రోగినైనా కౌగిలించుకుంటా అన్నాడు. అందుకే ఎప్పటికప్పుడు రాజకీయ ఎత్తుగడల్లో భాగంగా రాజకీయాల్లో అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారానే తెలంగాణ సాధించాలి, సీట్ల ద్వారానే సాధించాలి, రక్తం చుక్క చిందొద్దు, మళ్ళా మన పిల్లలు ఎవరు సావద్దు అని చెప్పి పట్టుబట్టి కమిట్మెంట్తోని చాలా ప్రయత్నం చేసిండ్రు. చివరికి ఎనిమిది తొమ్మిదేళ్ల పాటు ఇచ్చిన మాట కాంగ్రెస్ మోసం చేస్తే, ఇచ్చిన మాట తప్పితే విధిలేక నిరాహార దీక్ష కూర్చొని మొత్తం తెలంగాణ సమాజాన్ని ఒక్కటి చేసి ఉద్యమ పార్టీగా పద్నాలుగేళ్ళు మన ప్రస్థానం. ఆ తర్వాత ప్రజలు ఆశీర్వదించి మనకు అధికారం ఇచ్చినారు. పదేళ్ళు అధికార పార్టీగా పనిచేసినాం. గత పదహారు నెలలు ప్రతిపక్ష పార్టీగా పనిచేస్తున్నాం.